అందరికీ ప్రైజ్ లార్డ్. ఈరోజు వాగ్దానము యెషయా 38వ అధ్యాయము 3వ వచనము. హిజ్కియా ఎలా ప్రార్థన చేశాడంటే కన్నీరు విడిచి ప్రార్థన చేశాడు. యథార్థమైన హృదయము గలవాడనై నేను ఎలా నడుచుకున్నానో కృపతో జ్ఞాపకము చేసుకోమన్నాడు. దేవుడు వెంటనే స్పందించి 15 సంవత్సరాల ఆయుస్సుని ఇచ్చాడు. భక్తి పరులకు శ్రమలు వస్తాయా? భక్తిహీనులకు శ్రమలు వస్తాయి, భక్తి పరులకు శ్రమలు వస్తాయి. అపవాది మనకి ఏమి చూపిస్తుంది? భక్తి పరులకే ఎక్కువ శ్రమలు వస్తాయని చూపిస్తుంది. దేవునితో నీవు హృదయము ఇప్పుకుని చెప్పుకోకపోతే నీ జీవితములో దేవుడు కార్యాలు ఎలా జరిగిస్తాడు? నీవు చేసే కన్నీరు ప్రార్థన దేవుడు వింటాడు. నీ సమస్యలకు విడుదల కలుగుతుంది. ఆమేన్.